హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నా. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అవుతుంది. నేను ఇంకా ఈరోజు మార్నింగ్ లేచాను, హనుమాన్ చాలీసా ఫోర్త్ డే. ఇంకా మార్నింగ్ లేచి ఇల్లులంతా కూడా క్లీన్ చేసుకుంటున్నా. మాప్ నిన్న నైటే పెట్టేసుకున్నాను, అందుకని ఇప్పుడు మాప్ అయితే పెట్టుకోవట్లేదు. ఇల్లు క్లీన్ చేసి బయటకు వెళ్ళి క్లీన్ చేసుకొని ముగ్గులు అయితే వేసేసుకుంటాను. వేసుకున్నాక స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ స్టార్ట్ చేసుకుంటా, తెలిసిందే కదా. అయితే పదే పదే మీరు కామెంట్ చేస్తూ ఉన్నారు రోజు హెడ్ బాత్ చేయాలని చెప్పి. రోజు హెడ్ బాత్ ఏం చేయక్కర్లేదండి, మనం నెక్స్ట్గానే ఉంటాం కాబట్టి రెండు రోజులకి అలా చేస్తున్నాను నేను, రోజు అయితే చెయ్యట్లేదు. అలానే ఇంకా ఇంకొక డౌట్ వచ్చేసి లెవెన్ టైమ్స్ చదవాలా అని చెప్పి అయితే అడిగారు. అవునండి, లెవెన్ టైమ్స్ లెవెన్ డేస్ చదవాలి, నెక్స్ట్గా చేయాలండి. ఆల్రెడీ మీకు అన్ని డీటెయిల్స్ కూడా షేర్ చేశాను. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. అయితే నాకు రాత్రి అంతా అస్సలు నిద్ర పట్టలేదు. నైట్ పడుకునేసరికి నాకు లెవెన్ అట్లా అయిపోయింది. అవి లేట్గా పడుకున్నాడు. సరే అని చెప్పేసి ఇంకా పడుకున్నాను. ఏంటో ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంది ఇల్లంతా కూడా. నాకు మొక్కులకి అసలు నిద్ర పట్టట్లేదు. సరే అని చెప్పేసి అట్లాగే పడుకున్నా కూడా మళ్ళీ నాకు ఏంటంటే అసలు పొద్దున్నే లెగవలేను, పొద్దున్నే నేను హనుమాన్ చాలీసా చదవట్లేదు అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అలారం మోగనట్టు అని చెప్పి పద్దాక ఫోన్ తీసుకోవడం, చూసుకోవడం, గంట గంటకు లెగవడం, గంట గంటకు లెగడం. వన్కి లేచా, టూకి లేచా, త్రీకి లేచా, మళ్ళీ త్రీ ట్వంటీ త్రీ థర్టీ ఫైవ్కి నాకు అలారం మోగుతుంది. త్రీ థర్టీ ఫైవ్కి అలారం మోగింది, అసలు అలారం వినిపించలేదు నాకు. త్రీ ఫిఫ్టీకి నిద్ర లేచాను, చూసుకున్నాను అమ్మా అని చెప్పి గబగబా లేచి పనులు అయితే స్టార్ట్ చేశాను. చాలా టెన్షన్గా అనిపించింది, ఎందుకో తెలియదు, అస్సలు నిద్ర పట్టలేదు ఈరోజు నైట్. ఒక్కొక్కసారి అంతే కదా, భయం భయంగా అనిపిస్తుంది, ఎక్కడ మనం టైంకి లేకపోతే అవ్వదు అని చెప్పేసి కూడా కొంచెం భయంగా అనిపిస్తుంది. సో ఈరోజు vlogలో నేను మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి మా వారు ఆఫీస్కి వెళ్ళేంత వరకు అసలు ఎట్లా ఉంటుంది నా హడావిడి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. I hope మీకు వీడియో నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. పదే పదే అడిగితేనే లైక్ చేస్తున్నారు, ఎందుకో తెలీదు. ఇంకా సరే అసలు అడగకుండానే కంటెంట్ నచ్చితే కనుక లైక్ చేయాలి. సరే ఓకే, ఇంకా ఏం చేయలేము. ఇంకా ఫస్ట్ నేనైతే లెగవగానే ఇల్లులు క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తాను. పైన స్వామివార్లకు కూడా పూజ చేసేసుకుంటాను ఒకేసారి. ఇంకా బ్రహ్మముహూర్తంలో పూజ అది చేసుకుంటే ఇంటికి కూడా మంచిది కదా. అయితే తలుపులు అయితే తీయనండి, దోమలు పురుగులు బల్లులు ఏ ఒకటి వచ్చేస్తాయి అని చెప్పి నాకు భయము. పైగా చీకటిగా కూడా ఉంటుంది కదా, ఇంకా గుయ్ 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 అని సౌండ్ వస్తుంది, అందుకనే భయం అనిపిస్తుంది నాకు. అందుకని తలుపులు మాత్రం తీయను. ఇంకా పూజ అయిపోయినాక మాత్రము కాసేపటికి సిక్స్ ఓ క్లాక్ అట్లా తలుపులు తీస్తాను. అప్పటి వరకు తీయను, ఇంకా వీళ్ళు కూడా పడుకొని ఉంటారు కదా అందుకని. అయితే ఈరోజు నేనేమనుకున్నానంటే అవి పడుకొని అవి ఇంకా లెగడు కదా, అవి లేచేలోపు వీళ్ళు లేచేలోపు అసలు నేను ఏమేం పనులు చేసుకుంటాను అని వీడియో షూట్ చేద్దాం అనుకున్నా. కానీ మనం ఒకటి తలుసుకు మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తాడు అన్నట్టు అసలు ఏమైంది ఏంటనేది మీరే చూడండి. ఇంకా నేను ఇక్కడ అంతా కూడా పూజకి సెట్ చేసేసుకొని తర్వాత కాయలు పువ్వులు అన్నీ పెట్టేసుకున్నాక ఆవు నెత్తి దీపం పెట్టుకోవాలి. ఇంకా లెవెన్ కౌంట్కి బాదం పప్పులు అలాగే వాటర్ బాటిల్ ఖచ్చితంగా పెట్టుకుంటా, కొంచెం గొంతు డ్రై అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా హనుమాన్ చాలీసా బుక్లో ఇదిగోండి, ఇదైతే చాలీసా మొత్తం నలభై ఉంటాయి అన్నమాట, నలభై లైన్స్.
ఇవన్నీ కూడా చదవాలి. అలాగే లెవెన్ టైమ్స్ చదవాలన్నమాట మనము. నాకు ఫస్ట్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టేది, ఇప్పుడు బాగా కొంచెము రోజు చదువుతూ ఉండడం వల్ల ఒక ఈ రోజు అయితే కరెక్ట్గా థర్టీ మినిట్సే పట్టింది, ఫాస్ట్గా అయిపోయింది. అంతకుముందు అయితే కొంచెం నిదానంగా తప్పులు ఎక్కడైనా పలుకుతానా ఏంటా అని చెప్పి అన్నట్టు నిదానంగా చదివేదాన్ని. సో ఫైనల్గా నేను పూజ కూడా కంప్లీట్ చేసుకున్నా. పూజ నేను ఫోర్ ఫార్టీకి అట్లా స్టార్ట్ చేస్తే ఫైవ్ ఫిఫ్టీన్ కల్లా అయిపోయింది. సో హాఫ్ అన్ అవర్లోనే నాకు చదవడం అయిపోతుంది కదా, దానివల్ల ఇంకా పూజ అయిపోగానే మ్యాట్ తీసేసి ఎత్తేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా అన్నీ తీసేస్తాను అనమాట, అక్కడ ఏమి ఉంచకుండా ఒక దేవుడి పటం మాత్రం ఉంచుతాను. అయితే దేవుడి పటము పెట్టినా కదిపించకూడదు అంటున్నారు, కానీ బాబుతోటి కష్టం కాబట్టి ఖచ్చితంగా నేను తీసేసి మళ్ళీ ఏ రోజుకి ఆ రోజు పెట్టేసుకుంటాను. ఇంకా మా బెడ్రూమ్కి డోర్ లాక్ అయితే పడదు, డోర్ లాక్ పడదు కాబట్టి డోర్ దగ్గరికి వేస్తాను. అయినా సరే కొంచెం డిస్టర్బ్గానే ఉంటుంది, వాళ్ళు డీప్ స్పీ డీప్ స్లీప్లో ఉంటారు కాబట్టి అంత ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా కిచెన్ అయితే చాలా నీట్గా పెట్టుకుంటాను. అయినా సరే బొద్దింకలు ఉంటున్నాయి కానీ అంత లేవు, అప్పుడైతే గుట్టలు గుట్టలు ఉండేవి. పర్లేదు చాలా వరకు కంట్రోల్ అని. అంతకుముందు అయితే గోడల మీద, టైల్స్ మీద, ఫ్లోర్ మీద చాలా తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు బాగా ఏమంటారు, లేచినా కూడా నేను చీపురుతోటి కనిపించిన కనిపించినట్టు చంపేస్తున్నాను. అట్లా ఇరవై ముప్పై అయినా చంపేస్తున్నాను రోజుకి. హిట్ కొట్టడం, హిట్ జెల్ అప్లై చేయడం అట్లా చేస్తున్నాను. సో దానివల్ల మనకి తొందరగా కొంచెం రిలాక్సేషన్ వచ్చింది అనిపించ అనిపిస్తుంది నాకు. మెయిన్ డీప్ క్లీనింగే, డీప్ క్లీనింగ్ తర్వాత హిట్ జెల్. ఇంకా అంతా అయిపోయిన తర్వాత అక్కడ అంతా నీట్గా సర్దేసి ఇంకా హాట్ వాటర్ అయితే తాగేస్తాను. కరెక్ట్గా ఇంకా హవి నిద్ర లేచాడు సిక్స్కి. నేను అప్పటి వరకు ఇంకా పూజ అయిపోగానే హాట్ వాటర్ తాగేసి ఒక లాంగ్ వీడియో ఎడిట్ చేశాను, నిన్నటి వీడియో. అది వీడియో ఎడిట్ చేయడానికి నాకు ఫార్టీ మినిట్స్ పట్టింది, వాయిస్ ఓవర్ ఇవ్వడం అదంతా. అప్పటికే సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంక సరే ఇంకా ఎక్సర్సైజ్ చేసుకుందాం, మెడిటేషన్ చేసుకుందాం, బుక్ కూడా చదవాలి కదా అనుకుంటున్నాను. హవి నిద్రలేచి ఫుల్ ఏడుస్తున్నాడు. ఇంక ఉయ్యాల్లో వేసేస్తే నేను అన్నాను సరే వెళ్ళి పడుకోలే అని చెప్పాను అన్నాను మా వారిని. మళ్ళీ ఎప్పుడు పడుకున్నారో ఏమో కదా నైట్ అని చెప్పేసి, ఎలాగో నేను మెలకుగానే ఉన్నాను కదా, నేను ఉయ్యాలు ఊపుతాలే నువ్వు పడుకో అని చెప్పేశాను. సరే అని చెప్పి ఇంకా ఆయన వెళ్ళిపోతే ఇంకా నేను do it today book చదువుకుంటూ నిదానంగా హవికి ఉయ్యాలు ఊపుతూ ఉన్నాను. కానీ అవి అస్సలు నిద్రపోలేదు, ఇంకా అస్సలు కదులుతూనే ఉన్నాడు.
అయిపోయిందా బుక్ తిరిగేసి చదవడం? లోపల పెట్టడానికి వెళ్తున్నాం.
ఈరోజు నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను కాబట్టి అవి నిద్ర లేచాడు. ఎప్పుడైనా అంతే. ఇంకా దేవుడి పటం అన్నీ కూడా తీసి పైన పెట్టేశాను. మా వారు పడుకున్నారా, పద్దాకెళ్ళి వాళ్ళ నాన్న లేపే పనిలోనే ఉన్నాడు అవి. ఇంకా క్లైమేట్ చూడండి, అప్పటికి సిక్స్ టెన్ అట్లా అవుతుంది. అసలు ఎవ్వరూ లేరు, భలే ప్రశాంతంగా ఉంది చూడడానికి కూడా. వెదర్ కూడా చల్లగా కూల్గా అట్లా ఉంది. సో మీరు నిన్న వీడియోలో చెప్పారు కదా, మొన్న వీడియోలో వెయిట్ మార్నింగ్ టైంలో చూసుకోండి, తిన్నాక చూసుకుంటే ఎక్కువ ఉంటుందని. నేను మ్యాక్సిమం మార్నింగ్ టైమే చూసుకుంటా, ఎప్పుడైనా మాత్రమే అలాగా చూసుకుంటాను. అందుకే ఇప్పుడు చూసుకుంటున్నా. ఇప్పుడేమో సిక్స్టీ కేజీస్ ఉన్నాను. ఇంకా చూడండి అవి నేను చూసుకుంటే చాలు అమ్మ నే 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 అని చెప్పేసి ఆయన కూడా చూసుకుంటాడు. మళ్ళీ నేను దిగడం అవి ఎక్కడం, నేను దిగడం అవి ఎక్కడం అట్లా ఉంటుంది. ఈ అవి మాత్రం ఒక్క కేజీ కూడా పెరగడు, ఏంటో నాకు అర్థం కాదు. ఈ వేయింగ్ మిషన్ లింక్ అడిగారు కదా, నేను కుదిరితే చూసి ఇస్తాను. మా వారు ఎప్పుడో పెట్టారు ఇది. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మేము వేయింగ్ మిషన్ పెట్టాము. అప్పటి నుంచి పెట్టులోనే పెడతాం జాగ్రత్తగా. ఈ పెట్లు అలా పెట్టాలి ఇలా పెట్టకూడదు అని చెప్పి మా ఆయన ఎప్పటికీ నన్ను తిడతానే ఉంటాడు. అసలు నాకు ఈ పెట్టులో పెట్టడమే ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ఇంకా అలా పెట్టుకుంటే నీట్గా మెయింటైన్ చేసుకోవడానికి బాగుంటుంది కదా, అందుకని అలాగే పెట్టుకుంటాము. తీసుకొని కూడా నియర్లీ టూ ఇయర్స్ పైనే అవుతుంది, అయినా కూడా జాగ్రత్తగా వాడుకుంటున్నాము. ఇంకా ఇప్పుడు టైం ఎయిట్ పైనే అయింది. ఇంకా హాట్ వాటర్లో ఇంకా వెయిట్ లాస్ పౌడర్ అయితే వేసుకొని తాగుతున్నా. అయితే అవి అవి కూడా ఇది ఇంట్రెస్ట్గా తాగుతున్నాడు. అలా అని చెప్పి ఎక్కువ ఇవ్వను, జస్ట్ ఒక ఒక హాఫ్ టీ గ్లాస్ కంటే తక్కువే ఇస్తా. పౌడర్ కూడా కొంచెం అంటే కొంచెం చిటికెడేస్తా. లెమన్ ఉంటుంది కదా, విటమిన్ సి, దానివల్ల బాబుకి healthy గా ఉంటాడు, అందుకని చెప్పి ఇస్తున్నాను. ఇవన్నీ కూడా డైజెషన్కి కూడా మంచిదే కదా. బాగుందంట, కానీ పుల్లగా ఉందంట. రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడు. ఎలా చెప్తాడో చూడండి, భలే నచ్చిందని చెప్తున్నాడు, క్యూట్గా చెప్తున్నాడు. ఇంకా దాని తర్వాత అమ్మ కాయ కాయ అని చెప్పి ఇల్లంతా తిరుగుతున్నాడు. ఏ ఏదో చేస్తూ ఉంటాడు, భలే క్యూట్గా చేస్తూ ఉంటాడు. ఇంకా దాని తర్వాత నాకు ఇంకా టైం ఉంది, బాదం పప్పులు ఒలిచేసుకుంటున్నాను. కానీ నిజం చెప్తున్నా కదా, ఎంత టైం ఉంటుందంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నిద్ర ఒక్కటే తక్కువ అవుతుంది కానీ కానీ నిజం చెప్పాలంటే అంత నిద్ర విపరీతంగా కూడా అనిపించదు. మనం రోజంతా ఎక్కువసేపు పడుకున్నప్పుడు ఎక్కువ నిద్ర వస్తున్న ఫీలింగ్ వచ్చింది, కానీ ఇట్లా లెగుస్తున్న దగ్గర నుంచి అంత నిద్ర వస్తున్న ఫీలింగ్ కూడా లేదు. ఇంకా బాదం పప్పులు కూడా ఒలిచేసుకొని బియ్యం అయితే కడిగి నానబెట్టేసుకుంటున్నా. ఇంక ఈరోజు వంటలోకి క్యారెట్స్ అయితే వండుదాము. మొన్న క్యారెట్స్ తీసుకొచ్చారు కదా, ఈ క్యారెట్స్ ఏంటంటే ఊరికే పాడైపోతున్నాయి. నిన్న నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఎందుకంటే ఈ ఊరికే పాడైపోతున్నాయి, అనవసరంగా వేస్ట్ అయిపోతున్నాయి, ఇంతంత కాస్ట్ పెట్టి తీసుకొచ్చి పాడు చేసి పడేస్తున్నాం ప్రతిసారి అని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్ ఖాళీగా ఉందిలే అని ఫ్రిడ్జ్లో పెట్టేసా. ఇంక ఈరోజు క్యారెటే వండుదామని చెప్పేసి ఇంకా పీల్ చేసేసుకుంటున్నాను. మనము తొక్కు తీసుకోకుండా తింటే దాని మీద అంతా మట్టి ఉంటుంది కదా, మనం ఎంత క్లీన్ చేసినా సరే ఆ కొంచెం మట్టి అయినా ఉంటే అది మన కిడ్నీస్లోకి వెళ్ళి ఇది చేసేస్తుంది. మనం దీనిలో ఏం సేవ్ చేయము, దీనిలో ఏమీ సేవ్ చేయము. సో ఎప్పుడైనా కానీ చెక్కు తీసుకొని వండుకోవడానికి ట్రై చేయండి. సో నేను ఇది ఈ మధ్య రెండు మూడు సార్లు నుండే నేనే తురిమేసుకుంటున్నాను, మా వారి మీద డిపెండ్ అవ్వకుండా. అంతకుముందు అయితే మా వారిని అడిగేదాన్ని. ఈ తురిమేది నాకు చాలా బాగా నచ్చింది, దానివల్ల నాకు ఈజీగా ఉంది. సో కష్టంగా అనిపించట్లే, చేతుల నొప్పులు కూడా రావట్లే, మంచిగా ఉంది. ఇంకా తురుముతానే మా వారికి ఇంక ఈ హాట్ వాటర్ ఇస్తే చూడండి రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడు. ఇంకా దానికి తోడు అవి కూడా వాళ్ళ నాన్న ఏం చేస్తే అదే చేస్తాడంటే గ్లాస్లోకి వాటర్ పోయించుకొని మేము స్పూన్తో కలిపాము. ఆయన కూడా చూడండి ఎలా కలుపుకుంటున్నాడో, కలుపుకొని వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ అన్నీ ఇస్తాడు చూడండి. కావాలంటే అసలు ఏం చేస్తే అదే చేస్తానంటాడు, భలే క్యూట్గా అనిపిస్తుంది. ఇంకా మొత్తానికి నా క్యారెట్ తురుముడు సెక్షన్ అయితే అయిపోయింది. ఒక పక్కన హవికి హాట్ వాటర్ కూడా పెట్టేశాను. దోశ పిండి ఇంకా కరెక్ట్గా నా మా వారికి హవికి వచ్చే అంత ఉంది. నేను ఈరోజు దోశలు తినట్లేదు, ఈరోజు ఫ్రూట్సే తిందాం అనుకుంటున్నా. బొప్పాయి ఉంది, అది కట్ చేసుకొని తినేస్తాను. ఏదో ఒక పూట ఈ టిఫిన్స్, భోజనం ఏదో ఒకటి స్కిప్ చేసుకోవడం మంచిదే. fruots తినడం మంచిదే. మార్నింగ్ టైంలో తినడం వల్ల ఇందులో షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ చేసేది ఏమి ఉండదు. దీనిలో ఆల్రెడీ షుగర్ని ఎంతవరకు కంట్రోల్లో ఎక్కించాలి అనేది తెలుస్తుంది బాడీకి. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. అంతకుముందు నేను వెల్లూరులో ఉన్నప్పుడు అప్పుడు బాగా వెయిట్ లాస్లో ఉండేదాన్ని, బాగా ఎక్సర్సైజులు చేసేదాన్ని. అప్పుడు నేను ఓన్లీ నైట్ ఫ్రూట్సే తినేదాన్ని. బొప్పాయి కానీ ఏ ఫ్రూట్ ఉంటే అది వన్ ప్లేట్ ఫుల్గా తినేసేదాన్ని. అన్నం అస్సలు తినేదాన్ని కాదు. అప్పుడు నేను వెయిట్ వచ్చేసి కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ అట్లా ఉండేదాన్ని. ఇప్పుడు సిక్స్టీ కేజీస్ ఉన్నాను చూడండి, అంటే టెన్ కేజీస్ ఎక్కువ ఉన్నాను. ఫేస్ కూడా చాలా గ్లోయింగ్గా ఉంటుంది. మనం fruots ఇవన్నీ తిన్నప్పుడు హెల్తీగా కూడా ఉంటాము, వెయిట్ లాస్ కూడా అవుతాము, హెల్త్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఈ నానా చెత్త గడ్డి తిన్నప్పుడు మాత్రం హెల్త్ అస్సలు కంట్రోల్లో ఉండదు, అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. నాకు ఈ మధ్య ఏమనిపిస్తుంది అంటే హెల్త్ is wealth అనిపిస్తుంది. చూడండి, మనకి హెల్త్ బాగాలేదంటే హాస్పిటల్కి వెళ్తే వేలకు వేలు అవుతాయి. అదే మనము ఆ డబ్బుల్లో సగం డబ్బులైన ఈ ఫ్రూట్స్కి, వెజిటేబుల్స్కి, మంచి మంచి ఫుడ్కి పెట్టాము అంటే కనుక చాలా మనీ సేవ్ చేసేస్తాము. సో అందుకని మంచిగా తింటా ఆరోగ్యంగా ఉండడం బెటర్, కానీ ఆరోగ్యంగా తినకుండా హాస్పిటల్కి పెట్టడం కంటే. ఇక్కడ నేను చెప్తున్నాను ఈరోజు బ్రేక్ఫాస్ట్ fruots అని, కానీ అన్నీ తినలేకపోయాను. కొన్ని కొన్ని ముక్కలు అయితే పక్కన పెట్టేసా. ఇంకా నేను స్ప్రౌట్స్ కూడా తిన్నాను. కొన్ని స్ప్రౌట్స్ నిన్నటి ఉన్నాయి, మా వారికి కొన్ని పెట్టాను. మా వారికి అసలు ఈ fruots అన్నా వెజిటేబుల్స్ అన్నా లేకపోతే ఇలా మంచి healthy ఫుడ్ అన్నా అంత ఇంట్రెస్ట్ చూపించరు. జంక్ అంటే కొంచెం ఇష్టపడతారనమాట, ఆయిలీ ఫుడ్ అట్లాంటివి బాగా ఇష్టపడతారు. నాకేమంటే అవంతా నచ్చవు. ఇంకా తింటేనేమో ఒక ఉద్యమంలాగా ఒక పోరాటంలా తింటా. అప్పుడు ఆత్రంగా తినేస్తే ఊరికే ఒళ్ళు వచ్చేస్తుంది. నా నా బాడీ టైప్ ఏంటంటే ఊరికే ఒళ్ళు వచ్చేసే బాడీ అనమాట నాది. ఊరికే ఒళ్ళు వచ్చేస్తుంది, తింటే ఒళ్ళు వచ్చేసిద్ది, లేదంటే రాదు. ఇంకా కంట్రోల్లో పెట్టుకుంటే రాదు. ఏది ఎవరికైనా అంతే ఉంటుంది. కొంతమంది ఎంత తిన్నా లావు అవ్వరు, కొంతమంది ఏం తినకపోయినా లావు అవుతారు. నేనేంటంటే తింటేనే లావు అవుతా, తినకపోతే సన్నగా అవుతా, అట్లా అనమాట. సేమ్ మా డా నాది నా మా డాడీ బాడీ అనమాట. ఆయన కూడా అంతే, తిన్నారనుకో లావు అయిపోతారు, ఏదైనా పనిలో పడడం ఏదైనా దిగులు వచ్చేసింది అనుకో సన్నగా అయిపోతారు. ఇంక ఇక్కడ నేను ఒక పక్కన కూర వేసేసాను, వేసేసి ఇంకా దోశలు కూడా వేస్తున్నా. ఈ రోజైతే అసలు నేను ఉల్లిపాయ కూడా రుద్దడం మర్చిపోయాను, అదే చెప్తున్నాను అనమాట. నేను టెన్షన్ పడతా ఉన్నా అసలు దోశ వచ్చిద్దో రాదో, ఏంట్రా బాబు ఉల్లిపాయ రుద్దలేదని చెప్పి. కానీ నిజంగా దోశ అయితే చాలా బాగా వచ్చింది. అసలు తింటంటే తినే కొద్దికి ఇంకా ఇంకా తినాలనిపిస్తున్నాయి, అంత బాగా వస్తున్నాయి ఈ దోశలు. సో వెయ్యి రూపాయలు నా పదకొండు వందలు అయితే అసలు వేస్ట్ కాలేదు, మంచిగా అనిపించింది. ఇంకా తినేసిన తర్వాత నాకు డైలీ మెడిసిన్ అయితే ఉంటుంది. మార్నింగ్ ఈవినింగ్ ఈ నాకు యూట్రస్లో ఇన్ఫెక్షన్ అయింది కదా, దానికి సంబంధించిన మెడిసిన్ అయితే ఉంది. త్రీ మంత్స్ వాడమని చెప్పారు. ఈ మంత్తో లాస్ట్, ఈ మంత్లో ఇంకా నేను మళ్ళీ
అలా అరవాలా?
మజా.
దండం పెట్టుకో స్వామికి, ఉషులు పోసుకోగాని దండం పెట్టుకోవాలా?
స్వామి.
వెరీ గుడ్ నానా. స్వామి మంచిగా చూసుకో నన్ను, అడుగు స్వామి దెబ్బ తగిలింది నాకు, తగలకుండా చూసుకో చెప్పు నానా స్వామికి.
దబా.
ఈ మంత్ చెకప్కి వెళ్ళాలి. అంతలోపు నేను హవికి స్నానం కూడా చేయించేసి ఇంకా వాళ్ళ నాన్న ఫ్రెష్ చేస్తారంట, హవి వాళ్ళ నాన్నే ఫ్రెష్ చేయాలని చెప్పి అంటున్నారు. ఇంక ఈ స్టార్ ఫ్రూట్ తీసుకొచ్చి కూడా ఒక వన్ వీక్ అయిపోతుంది. బాగా పండిపోయినాయి, పాడైపోతాయేమో అనుకొని కట్ చేస్తుంది. మా ఆయన అన్నాడు పాడైపోయినాయి పాడు చేసేసావు అది ఇది అని చెప్పి అంటా ఉన్నారనమాట. నేను అసలు ఏది వేస్ట్ చేయనండి, ఒక్క ముక్క కూడా పాడవలేదు. అన్నీ కూడా సైడ్లు అయితే కొంచెం నల్లగా అయిపోయినాయి, అయితే కట్ చేసేసి మిగిలినవి అన్నీ కూడా తీసిచ్చా.
ఎందుకు నవ్వుతున్నారు?
ఇంకా పిల్లలకి కూడా పెట్టేసా.
చెప్పాడు.
ఏయ్ తన్నులు కావాలా అవి? కొట్టచ్చా అన్నం తప్పు కదా, సారీ చెప్పు.
చెప్పు
సారీ చెప్పు అంటే చెప్పులు అన్నట్టు అర్థమైందా అవి నీకు?
చెప్పు చెప్పు తప్పు తప్పు నిప్పు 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 నిప్పు
మన పెద్ద మనిషి. రైట్ హ్యాండ్తో రాయి తల్లి, రైట్ హ్యాండ్తో రాయ్. అది చూడు నువ్వేం చేస్తున్నావు అని నిన్ను చూడు ఎలా చూస్తున్నాడు. అయిపోయిందా?
అయిపోయిందా?
అయిపోయిందా? అయింది, మూత పెట్టేశాడు.
మూత అయిపోయిందా?
ఇదిగో మకానా తినమ్మా.
ఇంకా పనంతా కంప్లీట్ అయిపోయింది. బాక్స్ కూడా రెడీ చేసి అప్పటికి టైం టెన్ ఓ క్లాక్ అయింది. హడావిడి లేదండి, చాలా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంది. అంతకుముందు అయితే వాళ్ళతో పాటు లెగడం, హడావిడి హడావిడిగా పనులు చేసుకోవడం, ఇంట్లో పని, వంట పని, టిఫిన్ పని, అవికి స్నానం చేయించుకోవడం, నేను రెడీ అవ్వడం, పూజలు పునస్కారం, పూజలు నేను చేయలేండి, మిగిలిన పనులన్నీ బట్టలని అంట్లని, అబ్బో భలే హడావిడిగా ఉండేది. ఇప్పుడు చాలా బాగుంది. కానీ ఇలాగే మెయింటైన్ చేయడం కొంచెం కష్టం, కానీ చాలా బాగుంది. ఇంకా మా వారికి కూడా బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసా. ఇంకా అప్పడాలు కూడా వేపేశాను, ఆయనకు వడియాలు కూడా వేపేశాను. అయితే ఇవి కొంచెం ఉప్పుగా ఉంటాయి, మా అమ్మ కొంచెం ఉప్పు ఎక్కువ వేసేసింది, కానీ బాగానే ఉన్నాయిలేండి. ఈ వడియాలు కూడా అయిపో వస్తున్నాయి, మళ్ళీ పెట్టమని చెప్పాలి కానీ ఇంకా కుదరదు, ఎండలు కూడా అయిపోయినాయి కదా. ఇంక ఈ సంవత్సరానికి ఇంతే. ఇంకా బాక్స్ పెడతానే ఉన్నా, కరెంటు పోయింది. అబ్బా అనుకున్నా, ఎంతసేపటికి ఇస్తాడో ఏమో తెలీదు అసలు. అప్పుడప్పుడు ఇట్లా కరెంట్ తీస్తే మాత్రం గంట గంటన్నర అస్సలు ఇవ్వట్లేదు కరెంటు. ఇక మా వారేమో రెడీ అయ్యే టైం కదా, కరెంటు పోతే భలే విసుగ్గా ఉండిద్ది ఆయనకి, విసుగు విసుగ్గా.
ముందు తీసి పెట్టుదా.
నాన్న అసలు అక్కడ దగ్గర వెళ్ళి ముద్దులు పెట్టించుకుంటావు నువ్వు ఒకడివే.
దా దా.
ఆగా నువ్వు కరెక్ట్గా వేసుకోవాలి, తర్వాతే ఒక పని అయినాకే ఇంకొక పని. పర్ఫెక్టిస్ట్.
బాగున్నారు. సరే బాయ్. అది అది రావట్లేదు నాన్న, లిఫ్ట్ పని చేయట్లేదు, కరెంట్ లేదు. బాయ్ రామక్క. బాయ్.
ఇప్పుడు కిందకి వెళ్ళిపో.
బాయ్.
బాయ్.
తీనానా, దెబ్బ తగులుతుంది.
అటు బా దట్రా అట్రా.
టెన్ థర్టీ సెవెన్ అవుతుంది. పవర్ పోయింది, ఏంటో తెలియదు, ఎప్పటికొచ్చిద్దో తెలియదు. ప్రస్తుతానికి ఎండగా కూడా లేదు, పిల్లలందరూ కింద ఆడుతున్నారు. సరే ఇంకా అవి కూడా తీసుకెళ్ళమని అడుగు, తీసుకెళ్ళమన్నావా నువ్వు? ఆ వెళ్దామన్నావా? సో నా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి ఇప్పటి వరకు మా ఆయన వెళ్ళే వరకు నాకు హడావిడి ఎలా ఉంటుంది, రోజంతా ఎలా ఉంటుంది అనేది అయితే ఇక్కడ వరకు అయితే షూట్ చేశాను.
అన్న.
సో నాన్న ఆఫీస్కి వెళ్ళాడా?
నాన్న. గాడ్.
మన కారా? బాయ్ చెప్పావా నాన్నకి? ఎలా చెప్పావు బాయ్?
బాయ్.
వీడియో కూడా చెప్పు బాయ్.
బాయ్.
<laughs> సో అది vlog. I hope మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇంకా కిందకి వెళ్ళి ఫుల్గా ఆడుకోవడమే. ఎండలేదు కాబట్టి తీసుకెళ్తున్నా, లేకపోతే అస్సలు తీసుకెళ్ళను. ఇంకొక ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉంచి ఇంటికి తీసుకొచ్చేసి ఇక ఫుడ్ అది పెట్టి పడుకుంటాడు మధ్యాహ్నము. So thank you, bye bye. Bye చెప్తాలి.
Bye. Bye.
అవి పడిపోతావు, లాక్కండి అమ్మ తమ్ముడిని, తమ్ముడు పడిపోతాడు. మామూలుగా పట్టుకోకుండా ఆడండి తమ్ముడితోటి. తమ్ముడిని పట్టుకుంటే తమ్ముడు బ్యాలెన్స్ చేసుకోలేడు, తమ్ముడిని పట్టుకోవద్దు. పట్టుకోకండి అమ్మ తమ్ముడిని, తమ్ముడు పడిపోతాడు లాక్కొని ముందుకి. మెట్లెక్కకండి, మెట్లెక్కకండి, ఇటు రండి. వీడియో వీడియో చూపించిన పార్ట్స్ చూపించు, పార్టీ సీట్ వచ్చింది కదా నీకు, ఇది చూపించు చూపించు. సో దీనికి ఇప్పుడు ఫిట్టింగ్ చేద్దాం.
ఫిట్టింగ్ మా వల్ల అవ్వట్లే, but you are going to try.
We are trying.
ము
అదిగో మూత అంటే చూడండి, మూత
అది బాయ్.
ఇలాగా అలా మూత పెట్టాలా. ఓకే,
డై
మీరు పట్టుకుని నేను ఫిట్టింగ్ చేసేస్తాను.
డై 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 డై.
బాగుందా? నాకేం కనిపించట్లా.
మా ఆ
అద్దు అటు చూడు, అది ఏంటిదమ్మా అది?
బు.
కుదరలేదా? ఫిట్ అయిందా?
మళ్ళీ తీయక్కర్లా.
ఈ పాటీ సెట్ మేము ఫ్లిప్కార్ట్ నుండి ఆర్డర్ పెట్టాము. పిల్లలకి ఇది ఖచ్చితంగా ఉండాలండి. వాళ్ళకి అలవాటు చేయాలి. అలవాటు చేస్తే ఓకే ఇక్కడే మనం బాత్రూమ్కి వెళ్ళాలి అనేది వాళ్ళకి అలవాటు అయిద్ది. అవి ఏంటంటే బాత్రూమ్ వెళ్తాడు, చెప్తాడు, బట్ ఇల్లంతా వెళ్తాడు, ఒక్క చోటే కూర్చొని వెళ్ళడు అనమాట. అది భలే కష్టంగా ఉంటుంది నాకు. ఎప్పటి నుంచో అనుకుంటున్నా పాటీ సీట్ తీసుకోవాలని ఒక టూ త్రీ మంత్స్ నుంచి. ఇంక మా వారితో అంటే ఈ మంత్ అయితే ఆర్డర్ పెట్టారు. ఇది మా కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడింది. మరి ఇప్పుడు ఎంత ఉందో నాకు తెలీదు. మేము బుక్ చేసి కూడా ఈ మంత్ ఫస్ట్లో పెట్టాము. సో చాలా బాగుంది. కానీ అవి అస్సలు కూర్చోవట్లేదు. ఎంతసేపు కూర్చోమన్నా కూర్చోని అంటున్నాడు. అదే కొంచెం కష్టంగా ఉంది నాకు.
అది హలో కూర్చో అంటే అలా ఎలా నాన్న కూర్చుంటావు? లే లే లే, ముడ్డి నొప్పి వస్తుంది. కాళ్ళు తీ బయటికి, కాళ్ళు తీ బయటికి, కాళ్ళు తీ. ఆ కాలుది, ఆ కాలుది, ఆ కాలు కొట్టి. ఇప్పుడు కూర్చో, దీనిలో కూర్చో, కూర్చో. దేవుడా అన్నా ఇదేం కూర్చోడా నాన్న, ఇదన్నా చేయరా? కూర్చో. అలా కాదు హవి. ఏయ్ కొరికేసేస్తా నేను, కొరికేస్తా. ఆపే దర్శిని, ఇది అయ్యేది కాదు.